Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పూజారి మాయ అనే కథ చెప్పుకుందాం. పూర్వం మగధ రాజ్యాన్ని అశోక చక్రవర్తి సుభిక్షంగా పరిపాలిస్తున్న రోజులవి. ఆ మగధ రాజ్యంలో కోశాంబి నగరం అనే ఒక పెద్ద నగరం కూడా ఉండేది. ఆ నగరంలో ఒక గొప్ప శ్రీమంతుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. అయితే వాళ్ళిద్దరూ పరమ సోమరిపోతులు. వాళ్ళు సోమరులుగా ఉండడం చూసి తండ్రికి చాలా విచారం కలిగింది. వారిని మారమని ఆయన ఎంతగానో చెప్పి చూశాడు. కానీ వారిలో కాలం గడిచిన కొద్దీ అసలు ఎంత మాత్రం మార్పు రాలేదు. వారు ఇంకా మరింత సోమరిపోతులుగా తయారు తయారయ్యారు. చిన్న చిన్న పనులకు కూడా ఇతరులపై ఆధారపడడం వారికి చాలా మామూలైపోయింది. చేతిలో ఉన్న ధనాన్ని కూడా ఎంతో దుబారాగా ఖర్చు పెట్టేవారు. దీంతో వారి చేతికి ధనం ఇస్తే వారు ఇంకా ఎక్కువగా చెడిపోతారని తలచి తండ్రి వారి చేతికి ఒక్క రూపాయి కూడా చిక్కనివ్వలేదు. అయితే కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు కదా. రోజులు గడిచే కొద్దీ ఆ శ్రీమంతుడు వృద్ధుడయ్యాడు. అలా వృద్ధుడయ్యాక ఆయనకి ఒక భయంకరమైన జబ్బు వచ్చింది. ఆ జబ్బు వచ్చిన కొంతకాలానికి రకరకాల వైద్యులను పిలిపించి ఆయన దాన్ని నయం చేయడానికి ప్రయత్నించాడు. కానీ ఎంత గొప్ప వైద్యులు వచ్చినప్పటికీ ఆ జబ్బు నయం కా నయం కాదని అర్థమైపోయింది. ఆ ఊరి మొత్తంలో ఆయనకి కేవలం ఒక పూజారి మాత్రమే నమ్మకస్తుడు అన్నమాట. ఆ ఊళ్ళో ఉండే శివాలయంలో ఈ పూజారి పూజలు నిర్వహిస్తూ ఉండేవాడు. దీంతో శ్రీమంతుడు తనకు ఎంతో నమ్మకస్తుడైన ఆ పూజారికి కబురు పంపించాడు. అతనికి రహస్యంగా ఒక తాళం చెవిని ఇచ్చాడు. ఈ తాళం చెవిని నీ దగ్గర నువ్వు చాలా జాగ్రత్తగా భద్రపరచు. దీని గురించి చీమకు కూడా తెలియనివ్వకు. నా తదనంతరం నా కొడుకులలో ఎవరైనా వచ్చి అడిగితే అప్పుడు దీన్ని ఇవ్వు అని చాలా జాగ్రత్తగా చెప్పాడు. పూజారిని సాగనంపిన తర్వాత ఆయన తన భార్యను పిలిచి ఒక పత్రాన్ని చేతికిచ్చాడు. మన కుర్రవాళ్ళు సోమరితనం వదిలి శ్రమ పడడానికి సిద్ధపడితే అప్పుడు నువ్వు దీన్ని వాళ్ళకి ఇవ్వు. అంతవరకు దీన్ని నీ దగ్గరే చాలా జాగ్రత్తగా భద్రపరచు అని చెప్పాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఆ వ్యాధి ముదరడం వల్ల ఆయన మరణించాడు. తండ్రి పోయిన తర్వాత కొడుకులిద్దరూ మరింత అల్లరి చిల్లరగా తయారయ్యారు. తల్లిని పీడించి ఇంట్లో ఉన్న డబ్బంతా తీసుకువెళ్ళి స్నేహితులకి ఖర్చు పెట్టేవారు. ఆ ఆ స్నేహితులు కూడా మంచివారు కాదు. వీరి దగ్గర డబ్బు ఉన్నంతకాలం వీరి చుట్టూ తిరిగారు. ఆ తర్వాత క్రమంగా డబ్బంతా అయిపోయింది. ఇంట్లో ఉన్న వస్తు సామాగ్రి, పాత్రల సామాగ్రి కూడా ఖర్చు పెట్టేశారు. ఈ ఖర్చు పెట్టేగా వచ్చిన సొమ్ముతో మద్యపానం, ధూమపానం లాంటివి చేస్తూ ఆరోగ్యాన్ని కూడా చెడగొట్టుకునేవారు. వీరిని చూసి తల్లి ఎంతగానో విచారించింది. కానీ వారి బుద్ధి అసలు ఏమాత్రం మారకపోవడం వల్ల ఊరుకోవలసి వచ్చింది. చివరికి అన్నదమ్ములకు తిండి లేని పరిస్థితి వచ్చింది. వీరి దగ్గర డబ్బులున్నంత కాలం వీరి చుట్టూ ఉన్న స్నేహితులు వీరి దగ్గర డబ్బైపోగానే మొహం చాటేశారు. సాయం చేయమని ఎంత ప్రాధేయపడినా ఎవ్వరూ కనీసం స్పందించను కూడా స్పందించలేదు. వీరికి ఎవరు అప్పిచ్చేవారు కూడా లేకపోయారు ఆ ఊరిలో. ఈ స్థితిలో చిన్నవాడు ఒకనాడు తల్లితో, అమ్మ, నాకు బుద్ధి వచ్చింది. ఇక నుంచి నేను ఎక్కడైనా కాయ కష్టం చేసుకుని బతుకుతాను అన్నాడు. ఈ మాట విని ఈ తల్లి ఎంతగానో సంతోషించింది. తన భర్త తన చేతికిచ్చిన పత్రాన్ని వాడికి రహస్యంగా చూపించింది. చిన్నవాడు ఆ పత్రం విప్పి చదువుకుంటే అందులో ఇలా ఉంది: నా ధనమంతా మన ఇంటికి ఈశాన్య దిక్కున ఉండే మర్రి చెట్టు దగ్గర పాతిపెట్టాను. ఆ ధనం పెట్టె తాళం చెవి మన ఊరి శివాలయం పూజారి వద్ద ఉంది. తీసుకుని అందరూ సుఖంగా గడపండి అని రాసుంది. ఆ పత్రం చదువుకున్న వెంటనే చిన్నవాడికి ఎంతగానో సంతోషం వేసింది. అతని ఆనందానికి అవధులు లేకుండా పోయింది. కాయ కష్టం లేకుండానే ఎంతో డబ్బు వస్తుంది. ఈ డబ్బంతా తానే కాజేయాలని వాడికి దుర్బుద్ధి పుట్టింది. పూజారి వద్దకు వెళ్ళాడు. తాళం చెవిని అడిగి తీసుకున్నాడు. చీకటి పడిన తర్వాత గుణపం పట్టుకొని గుడి వద్దకు వెళ్ళాడు. తలుపు తెరిచి లోన ప్రవేశించేసరికి అతని వీపు మీద ఎవరో గట్టిగా గుద్దినట్టు అనిపించింది. అది దెయ్యమనుకొని చిన్నవాడు భయపడి అక్కడి నుంచి పారిపోయాడు. నిరాశతో తాళం చెవిని తిరిగి పూజారికి ఇచ్చేశాడు. మర్నాడు వాడు ఏమీ ఎరగనట్టు ఆ పత్రాన్ని అన్నకు చూపించాడు. అన్న దానిని చదువుకొని, తమ్ముడు, నేను గుడి వద్ద కాచుకుని ఉంటాను. మనం అక్కడి నుంచి ధనం తెచ్చేటప్పుడు తగు జాగ్రత్తలో ఉండాలి కదా. కాబట్టి నువ్వు ఒక పని చేయి. ఇక్కడి నుంచి నేరుగా పట్నం వెళ్ళు. అక్కడి నుంచి ఒక మంచి కత్తి కొనుక్కురా. ఎందుకన్నా మంచిది, మన జాగ్రత్తలో మనం ఉండాలి అని చెప్పి పంపాడు. ఆ తర్వాత అన్న పోయి పూజారి వద్ద తాళం చెవి తీసుకున్నాడు. చీకటి పడని పడనిచ్చి గుడి తలుపులు తెరవగానే వాడి వీపు మీద కూడా ఒక గుద్దు పడింది. వాడు కూడా దెయ్యమనుకుని భయపడి బయటికి పారిపోయాడు. ఆ తర్వాత కొంతసేపటికి తమ్ముడు కత్తి పట్టుకొని అక్కడికి వచ్చాడు. ఇప్పుడు అక్కడ ఒకరికి ఇద్దరు ఉండడంతో వాళ్ళకి కాస్త ధైర్యం చిక్కింది. మన దగ్గర కత్తి కూడా ఉందిరా, ఇంకా భయపడేదేంటి, ఎవరుంటే ఉన్నారు చూసుకుందాం పద అని అన్నారు అనుకున్నారు వాళ్ళు. అయినా దెయ్యమున్నదనే జంకు మాత్రం మనసులో అలాగే ఉంది. ఇద్దరూ కలిసి తలుపులు తెరిచి లోపల ప్రవేశించారు. ఈసారి ఇద్దరి వీపుల మీద రెండు గుద్దులు పడ్డాయి.
చిన్నవాడు తన చేతిలో ఉన్న కత్తిని భయపడుతూనే ఆ చీకట్లో వెనక్కి విసిరాడు. వెంటనే కెవ్వుమని కేక వినిపించి ఎవరో పారిపోతున్నట్లు శబ్దమైంది. దెయ్యం పారిపోయిందని ఎంతో సంతోషించారు వాళ్ళు. తరువాత తవ్వితే అక్కడ ఒక పెట్టె కనబడింది. దానిలో ధనం ఉంటుందని ఆశించిన ఆ సోదరులకు తండ్రి స్వదస్తూరితో ఉన్న ఒక పత్రం మాత్రం దొరికింది. దాన్ని ఇంటికి తెచ్చి చూడగా కోశాంబి నగరానికి సమీపంలోనే ఒక వంద ఎకరాల భూమిని కొడుకులిద్దరి పేర చెరిసగం రాయబడినట్లు ఆ పత్రంలో ఉంది. దాన్ని వారు తండ్రికి నమ్మకస్తుడనే గౌరవంతో పూజారి ఇంటికి తీసుకుని వెళ్ళి చూపారు. ఆ సమయాన పూజారి చేతికి కట్టుకట్టుకుని ఉన్నాడు. అదేంటని వాళ్ళు అడిగితే, ఇది నా ద్రోహానికి తగిన శాస్తి అంటూ వాళ్ళు గుడిలో ప్రవేశించినప్పుడల్లా తను వెనకనే వెళ్ళి వాళ్ళ వీపు పైన గుద్ది భయపెట్టిన సంగతి వెల్లడించాడు. అంతేకాదు, పత్రం చూసి, అబ్బాయిలు, నేను కూడా మీలాగే ఆ పెట్టెలో ధనం ఉంటుందని ఆశించాను. కానీ ఇటువంటి ఒక పత్రం ఉంటుందని నేను కూడా అనుకోలేదు. నిజానికి అందులో ధనం ఉంటే ఆ ధనం మొత్తం నేను దొంగలించేవాడిని, మీకు చిల్లిగవ్వ కూడా దక్కకుండా చేసేవాడిని. కానీ ఈ పత్రం నాకు ఎందుకు అస్సలు పనికిరాదు. నిజానికి మీ తండ్రి చాలా బుద్ధికుశలుడు అని చెప్పాడు. అప్పుడు తమ తండ్రి ఉద్దేశం వారికి అర్థమైంది. శ్రమపడి ఆ భూమిని పండించుకొని వారు తమ జీవిత తదనంతరాన్ని ఎంతో సంతోషంగా గడిపారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.